పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి దండిగుట్ట గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మీ గ్రామస్తుల తరఫున స్వాగతం పలుకుతూ, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఎప్పుడు అధిక ప్రజల సంక్షేమం, గ్రామాల అభివృద్ధి తప్ప ఈరోజు ప్రతి మండలం, ఎడపల్లి మండల్, బోధన్ మండల్, అదేవిధంగా ఈరోజు రెంజల్ మండల్, ఈ విధంగా అన్ని మండలాలు తిరుగుతున్నప్పుడు ఏ విలేజ్కి వెళ్ళినా ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, గతంలో సారు ఉన్నప్పుడైనా తర్వాత ఏం కాలే అంటే సారు ఒక ఆలోచన ఎప్పుడు కూడా కొంచెం అంటే మనకు కటుగా కనిపిస్తాడు కానీ ఆలోచన మొత్తం కూడా మనం ఎట్లుండాలని ఆలోచిస్తుంటారు. అంటే మీరు అందరూ ఆలోచించుకోవాలి. అంటే ఎట్లుంటుంది అంటే ప్రతిరోజు ఆలోచన అంతా రైతు ఎట్లుంటే బాగుంటాడు, ఒక రైతు భూమికి తక్కువ ఉన్నప్పుడు ఆయనకు ఏ విధమైన పంట వేస్తే లాభం వస్తుంది, ఒక రైతు ఇంకా ఎలాంటి కొత్త ఆలోచనలు తీసుకుంటే లాభాలు, అంటే రైతు గురించి తప్ప అంటే వేరే ఆలోచన ఉండదు. మేము చూస్తుంటే మీ అధికారంలో లేనప్పుడు అదే పరిస్థితి, ఎప్పుడు వచ్చి కొన్ని రైతుల వద్దకు వెళ్దాం, వాళ్ళ సమస్యలు ఎందుకు తెలుసుకుందాం, మనం వచ్చినప్పుడు ఏం చేద్దామనే ఆలోచనకు ముందుకెళ్ళేవాడు. ఖచ్చితంగా సారు ఆలోచన ఎప్పుడు కూడా రైతాంగం పైనే, రైతుల కోసమే ఉంటుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాలుగా సార్తో ప్రయాణం ఉంది నాకు. ఆ ప్రయాణంలో నేను చూసిన తొంభై శాతం సమయాలలో రైతు బాగు గురించి, రైతుల రైతు గ్రామాలలో రైతుల అవసరాల గురించి, వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తే రైతులు మరిన్ని మేలు కలుగుతాయనే ఆలోచనతో ముందుకెళ్ళే వ్యక్తులలో మన జిల్లాలోనే మొట్టమొదటి వ్యక్తి అని నేను ఈ సందర్భంగా మెన్షన్ చేస్తాను.
అంతేకాకుండా వచ్చిన నిధులను చాలా సందర్భంలో కార్యకర్తల కోసము ఇంకెవరి కోసమో నిధులు కేటాయించే సందర్భాలను మనం చూసినాం. కానీ సార్ వచ్చిన నిధుల్ని కూడా ఆ ఊరుకు ఏ కార్యక్రమం అంటే ఏ అభివృద్ధి కార్యక్రమానికి నిధులు కేటాయిస్తే ఆ ఊరుకు ఉపయోగపడుతుంది, ఆ ఊరుకు ఉపయోగపడితే ఎక్కువ మందికి మేలు జరుగుతాయని ఆలోచించే వ్యక్తి సారు. ఖచ్చితంగా ఇటువంటి సారు ఉండడం అంటే మేమైతే చాలాసార్లు అనుకుంటాం మా ప్రాంతంలో లేకపోయా అంటాను. ఎందుకంటే నేను చూసిన ప్రతి సంవత్సరం కొత్త ఆలోచనలతోటి ముందుకు వస్తాడు సారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సారు బాగా అతి దగ్గర వ్యక్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి కొత్త పుంతలు, కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చి ఈ అభివృద్ధి మరింత వేగవంతం చేస్తాడు. కాబట్టి మనం అందరం కూడా రాబోయే కాలంలో సార్కు బాసటగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని తాను సీరియస్గా తీసుకొని ఎక్కడ ఎవరికి ఏం కావాలి, రెండు పంటలు దాదాపు ముప్పై అన్ని విషయాలలో ఇప్పుడు పొలాలకు దారుల విషయంలో మేమందరం వెళ్ళి పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు డ్రైన్ల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, మంచినీటి విషయంలో కానీ, పాఠశాలల్లో సదుపాయాల విషయంలో పది సంవత్సరాల పాఠశాలల సైడ్ వెళ్ళనికి కూడా మనం ఇష్టపడలేదు. ఈరోజు మీరు ప్రభుత్వ పాఠశాలల్లో వెళ్ళండి, రెంజల్ మండలంలో అన్ని పాఠశాలల్లో ముఖ్యంగా మూత్రశాలలు లేవు, అమ్మాయిలకు వెళ్ళనికి టాయిలెట్స్ లేవు, బాబులకు ఎవ్వరికి లేవు, రోడ్ల మీద పిల్లలు వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు వెళ్ళండి, సార్ సీరియస్గా తీసుకొని నా పిల్లలు శుభ్రత విషయంలో ఎక్కడ కూడా నేను రాజీ కాను అనే విధంగా అన్ని పాఠశాలల్లో మూత్రశాలలతో పాటు చదువు విషయంలో టీచర్లకు గట్టిగా ఎప్పటికప్పుడు తాను డెబ్బై ఐదు శాతం కంటే ఏ ఒక్క మార్కు కూడా ఏ విద్యార్థికి కూడా తక్కువ రాకుండా చూసుకునే బాధ్యత మీది. మీకు సదుపాయాల విషయంలో ఏం కావాలన్నా నేనున్నాను అనే విధంగా ప్రతి దగ్గర చెప్పడం జరిగింది. మనమందరం కూడా సార్కి వెన్నంటూ ఉండి అన్ని విషయాల్లో సార్ని ఆశీర్వదించాలి. అతి త్వరలో సార్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో క్యాబినెట్లో మంచి పోర్ట్ఫోలియోతో ఉండాలని మీరందరూ సార్ని దీవించాలి. అదేవిధంగా రాబోయే రోజులలో మనకి ఏ అవసరాలు ఉన్నా కానీ మనకు పెద్ద దిక్కు సార్ ఉన్నారు, అన్ని పూర్తి చేస్తారన్న విశ్వాసంతో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
దండిగుట్ట గ్రామానికి మనందరికీ సౌకర్యంగా ఉండాలని రేపు సర్పంచులకు కానీ మెంబర్స్కు కానీ ప్రజలకు కానీ ఇక్కడ కూర్చుండి మన గ్రామ సమస్యలు పరిష్కరించుకోవటానికి చక్కని బిల్డింగ్ కట్టుకున్నారు. మీ అందరికీ అభినందనలు తెలుపుతూ ఇరవై లక్షలతో బిల్డింగ్ కట్టారు. అదేవిధంగా మీరు రోడ్లు అడిగారు, గ్రావెల్ రోడ్, దానికి కూడా రెండు లక్షలు ఇచ్చాం.
వెంకటేశ్వర ఫీల్డ్ రోడ్స్ అట మూడు లక్షలు ఇచ్చినాం. అదేవిధంగా స్కూల్కు మీది ఇంత చిన్న గ్రామమైనా రెండు లక్షల అరవై వేలు ఇస్తున్నాం. అదేవిధంగా దానికి రెండున్నర లక్షలు ఏది గ్రావెల్ రోడ్స్కు, దానికి మూడు లక్షలు. అట్లనే ఇంకోటి సీసీ రోడ్స్ అట, డ్రైన్స్, అదే సీసీ డ్రైన్స్ ఎక్కడది విలేజ్లో సీసీ డ్రైన్స్కు రెండు లక్షలు ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చినాం. తర్వాత కంపౌండ్ కుంపౌండ్ అధికారులకు కూడా కూడా రోడ్స్ బాగా చేపించి నాలుగు సంవత్సరాలు ఉండేటట్టు ఉన్నాయి. మీరు కూడా కేజీ వీల్స్ అదేమో పట్టిలా పట్టీలు పెట్టకుండా మటు కేసులు బుక్ చేయింది. మీకు నాలుగు సంవత్సరాలు ఉంటాయి. అది ఇది కోసుకుపోయారంటే రెండు రోజులు ఉత్తర్వులు వేసిపోతుంది. అన్ని గ్రామాల్లో చెప్తున్నా నేను, ఇక ఊకుండేది లేదు. వాళ్ళ ధనంజయ ఇచ్చి మనోడు అందరు మనోళ్ళు, రోడ్డు మనకే కదా, అంతే కదా. జాగ్రత్తగా అందరు పట్టీలు పెట్టించుకోవాలి. అదేవిధంగా మీరందరం మనం రైతులము. గతంలో నిజాం సాగర్ కిలాలు రాదని మనకి ఇబ్బంది అవుతున్నదని లిఫ్ట్ పెట్టించినాం, కేసీఆర్ పెట్టించినాము లిఫ్ట్. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను కినాలు ఎంబడి నా సొంతం ఏదో పోయినట్టు, ఇక్కడ నాకు భూములు ఉన్నట్టు, నాకు పంట నీళ్ళు అందుతలేవని దండిగుట్టలేవని నీళ్ళు లేకుంటే మనం రోడ్డు అడిగిన కుక్కలు నిజాం సాగర్కి నీళ్ళు అందకపోతేనే మనకి ఇబ్బంది అవుతాం. అవి జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు రెండు పంటలు పడుతున్నాయి, మంచిగా ఉంది.
పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు లేదు సార్ ఇక్కడ.
సరే, ఉపాధి హామీ పోయేటోళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తారు.
ఎస్టీలకి ఇల్లు చాలా.
ఆధార్ కార్డు ఒకటి ఉంటుంది, దాంట్లో ఉంటుంది, బ్యాంకులు ఒకటి ఉంటుంది. అవన్నీ ఒకటే ఉండేటట్టు చూసుకోండి. మీరు చూడాలి పాపం ఆఫీసర్లు మీరు అది ఒక్కటి చూడండి. వైట్ తెల్ల రేషన్ కార్డులు లేని వాళ్ళకి ఇద్దాం, ఇళ్ళకు కూడా ఐదు లక్షలు ఇద్దాం గరీబ్ వాళ్ళకు. గరీబ్ వాళ్ళు అంటే మరి ఈడ ఎవరు అదేవిధంగా తెల్ల కార్డులు కూరగాయలు బాగా వస్తాయంటే పందిరేస్తే అదొకటి చేపిస్తున్నాం. ఈ విధంగా అందరం మనం బతికేది చూసుకోవాలి. కానీ పనికిరాని ఏమో పది టన్నులు వస్తాయి అంటున్నారు. మరి కాకరకాయలు బీరకాయలు పందిరేస్తే మంచిది. పది టన్నులు వస్తే రెండు లక్షలు పంట వస్తుంది ఎకరానికి. దానికంటే ఎక్కువేం కావాలి? సరేనా? ఇవన్నీ ఇక నేను ఎక్కువ చెప్పాక మీరు అందరూ హుషారు, మీరు ఏమంటారు? మీరు ఉండండి. ఊర్లలో గ్రామాలలో గ్రూపులద్దు, తగాదులద్దు, అందరం కలిసి ఉంటేనే ఒక యూనిటీగా ఉంటే ఎదుటోళ్ళు భయపడతాం. కాబట్టి మరి నేను ఎక్కువ చెప్పకుండా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా సర్పంచ్ కానీ ఇంకొకరు కానీ మంచి వాళ్ళని ఎన్నుకొని, కాంగ్రెస్ వాళ్ళు ఎంచుకుంటున్న వాళ్ళు వాళ్ళకి కాంగ్రెస్. అదేవిధంగా ఈ వైట్ కార్డ్స్ ఇవి కూడా వస్తున్నాయి, తెల్ల కార్డు, రేషన్ కార్డు, బియ్యం కార్డులు. స్కూళ్ళల్లో పిల్లలకు, హాస్టల్లో చదువుకునేటోళ్ళకు రూపాయికి నలభై పర్సెంట్ పెంచినాం మనం. Mess charges, food mess charges ఎంత పెంచినాం అంత పెంచుతారు ఎవరన్నా? మన పిల్లలను పెంచినాం. ఇవన్నీ జ్ఞాపకం. మీరు ఆడోళ్ళు, మీ మొగోళ్ళు ఎట్లాగో ఆలోచించట్లేరు, ఆడోళ్ళని ఆలోచించరు. ఇవన్నీ చేస్తేనే మనం అందరం బాగుపడుతున్నాం. లోన్ మాఫీ చేస్తే, బోనస్ ఇస్తే, స్కూళ్ళు మంచిగా చేయబడుతుంది, కినాలు మంచిగా చేయబడుతుంది, మొరన్ రోడ్లు వేయబడుతుంది, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ యూనిటీగా ఉండండి, అందరు వ్యవసాయం చేయండి. మీకు కూరగాయలు పండించేటోళ్ళకు ఒక హాఫ్ ఎకర్ ఎవరైనా పండిస్తే వాళ్ళకి డెబ్బై ఐదు వేలు సబ్సిడీ ఇద్దాం పందిరేస్తే. అవి కూడా మీరు ఆలోచించి జల్దీ చెప్తే అవి కూడా శాంక్షన్ ఇప్పిస్తాం. జై హింద్. Thanks.